భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని KTPS కర్మాగారం చుట్టూ ఉన్న పాండ్ యాష్ తరలింపు అనేక సంవత్సరాలుగా చుట్టూ ఉన్న గిరిజన గ్రామాలైన పునుకుల, పుల్లాయిగూడెం, కరకవాగు, సూరారం గ్రామంలోని చాలామంది ఒక గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ పాండ్ యాష్ తరలింపు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఆ క్రమంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఈ ఎఫెక్టెడ్ ఏరియాలోని కొంతమంది గిరిజనులు ఇది పూర్తిగా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ పరిధిలో ఉన్నాయి కాబట్టి ఈ పాండ్ యాష్ తరలింపుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యవహారం మొత్తం కూడా పూర్తిగా గిరిజనులకే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర హైకోర్టులో రెండు వేల ఇరవై మూడున ఒక కేసు వేయడం జరిగింది. ఆ కేసు రెండు వేల ఇరవై నాలుగు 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 రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర హైకోర్టు పూర్తిగా అది వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ పరిధిలో ఉంది కాబట్టి ఆ ఎఫెక్టెడ్ ఏరియాలోని గిరిజనులకు మాత్రమే ఈ పాండ్ యాష్ తరలింపుకు ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు తీర్పిచ్చింది. ఆ హైకోర్టు తీర్పులో భాగంగా ఐటీడీఏ పీఓ గారిచే ఈ ప్రభావిత గ్రామాల్లోని అర్హులైన గిరిజనులు ఎంపిక చేయాలి. ఆ క్రమంలో ఐటీడీఏ పీఓ గారు నోటిఫికేషన్ ఇచ్చి సుమారు ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి ముప్పై తొమ్మిది మంది గిరిజనులను అర్హులుగా కేటాయించారు. వారిలో మొదట ఈ ఎవరైతే గిరిజనులకే పనులు కేటాయించాలని ముగ్గురు కేసేసినారో వారికే పనులు ఇమ్మీడియట్లీ జెన్కో యాజమాన్యం వారికి పనులు కేటాయించి అగ్రిమెంట్లు చేసి ఈ సప్లై చేసుకోవడానికి కూడా అనుమతులు ఇచ్చారు. కానీ వారిలాగే మిగతా అర్హులైన గిరిజనులందరూ కూడా హైకోర్టులో కేసు వేస్తే మొన్న రెండోసారి వేసినప్పుడు పదమూడు మందికి, మిగతా తర్వాత కొంతమందికి హైకోర్టు కూడా యథావిధిగా ఈ అర్హులైన గిరిజనులందరికీ కూడా పాండ్ యాష్ తరలింపు ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది పదం పద్దెనిమిదో తారీఖు పదకొండో నెల రెండోసారి కేసు వేసిన వాళ్ళకి. కానీ ఈ జిల్లాకు చెందిన ఒక ముఖ్యమైన మంత్రివర్యులు మరియు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు వారి అనుచరులు దీంట్లో ఉన్నారు కాబట్టి, మొదట వచ్చిన దాంట్లో కొంత ఒకరిద్దరు ఉన్నారు కాబట్టి వారే రోజుకు ఐదు నుంచి ఎనిమిది లక్షలు ఈ పాండ్ యాష్ తరలింపు చేసుకుంటున్నారు. ఈ మిగతా వాళ్ళకు వస్తే వాళ్లకు కాంట్రాక్టర్లకు ఎక్కడ కొద్దిగా డబ్బులు తగ్గుతాయనే దురుద్దేశంతో జెన్కో యాజమాన్యంపై ఒత్తిడి తెచ్చి కోర్టు ఆర్డర్ ఉన్న మిగిలిన వారందరూ అర్హులైనా సరే వారు ఒక్కొక్కరికి సుమారు ఎనభై ఆరు వేల రూపాయల డీడీని మన జెన్కో యాజమాన్యానికి హైకోర్టు ఆర్డర్ వచ్చిన అర్హులైన గిరిజనులు కట్టినా సరే ఇవాటికి కూడా జెన్కో యాజమాన్యం వాళ్ళకి అగ్రిమెంట్ చేయట్లేదు. దీని వెనక బహిరంగంగా ఈ గిరిజన కాంట్రాక్టర్లు అనేక రోజులుగా KTPS సెంటర్లో నిరాహార దీక్షలు చేశారు, రోడ్లపైకి ఎక్కి ధర్నాలు చేశారు. వీరికి అగ్రిమెంట్ కాకుండా అన్ని అర్హతలున్నా కోర్టు ఆర్డర్లున్నా అగ్రిమెంట్ కాకుండా ఈ సాక్షాత్తు ఈ జిల్లాకు చెందిన ముఖ్యమైన నేతలు, రాజకీయ నాయకులు, అధికార పార్టీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక మంత్రివర్యులు ఆపుతున్నారని బహిరంగంగా చెప్పినా సరే ఈ యాజమాన్యం ఎక్కడ కూడా చెల్లించట్లేదు. గత ప్రభుత్వంలో కూడా ఇదే విధంగా పాలకులు చెప్పిన మాటలిని పెద్ద పెద్ద అధికారులే ఇవాళ దేశాలు విడిచిపెట్టి పారిపోయే పరిస్థితికి వచ్చింది. దయచేసి ఇప్పటికైనా కేటీపీఎస్ పాండ్ యాష్ తరలింపుకు సంబంధించిన విషయంలో ఆ నాలుగైదు గ్రామాల్లో అర్హత ఉన్న గిరిజనులకు మరియు హైకోర్టు గైడ్లైన్స్ ప్రకారం హైకోర్టు ఆర్డర్ క్లియర్గా ఇచ్చింది కాబట్టి వారందరికీ పద్ధతి ప్రకారం ఎవరైతే డిపాజిట్ మీ యాజమాన్యానికి, జెన్కో యాజమాన్యానికి డీడీలు తీసి ఇస్తారో వారందరికీ తక్షణమే కేటాయించాలి. ఒకవేళ ఇంకో కొంతమంది ఈ యొక్క పనులు ఆపడానికి హైకోర్టులో పీసా చట్ట ప్రకారం గ్రామ సభలు నిర్వహించిన తర్వాతే పాండ్ యాష్ తరలింపు ఇవ్వాలని చెప్పేసి కేసేశారు. అలా పీసా చట్ట ప్రకారం గ్రామ సభలు జరిగిన తర్వాతే ఒకవేళ పాండ్ యాష్ తరలింపుకు అనుమతి ఇచ్చే ఉద్దేశం జెన్కో యాజమాన్యానికి ఉంటే తక్షణమే మొదట ఇచ్చిన ముగ్గురికి కూడా ఇయ్యాలే, ఆ మన ట్రాన్స్పోర్ట్ ఆఫ్ చేయాలి, వారికి కూడా పాండ్ యాష్ తరలింపు నిలిపివేయాలి. అందరికీ ఒకేసారి కోర్టు ఆర్డరు ఇచ్చిన పీఓ గారు ఎంపిక చేసిన అర్హులైన ఈ ఎఫెక్టెడ్ గిరిజన గ్రామాల్లోని గిరిజనుల కాంట్రాక్టర్ అందరికీ కూడా ఒకేసారి అగ్రిమెంట్ చేసి పాండ్ యాష్ తరలింపుకు అనుమతులు ఇవ్వాలి. కానీ వారికి పైన ఒక మంత్రి చెప్పిండనో ఒక ఎమ్మెల్యే గారు చెప్పారనో తేపకు ఒక్కరికో ఇద్దరికో ఇచ్చుకుంటూ పోతే దీని మీద ఖచ్చితంగా మేము జెన్కో విజిలెన్స్కు మరియు రాష్ట్ర ఉన్నత స్థాయి అధికారులకు, ముఖ్యమంత్రి వర్యులు గారికి దీనికి సంబంధించిన వివిధ శాఖలన్నిటికీ కూడా ఖచ్చితంగా లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తాం. అవసరమైతే అధికారులు ఉద్దేశపూర్వకంగానే ఒకరిద్దరికి ఇచ్చి స్థానిక అధికార పార్టీ మంత్రులు ఎమ్మెల్యేలు చెప్పారని కోర్టు ఆర్డర్ ఉన్న మిగిలిన వారికి ఇవ్వకుండా లేటు చేస్తే మాత్రం అధికారులపై కూడా ఖచ్చితంగా హైకోర్టులో ఈ గిరిజన కాంట్రాక్టులతోటి కేసు వేపిస్తాం. వారు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే అర్హులైన గిరిజన కాంట్రాక్టులందరికీ కూడా పాండ్ యాష్ తరలింపుకు ఆర్డర్ ఇవ్వాలని కోరుతున్నాను.